హలో అండి, welcome to JK World. Last time నేను దాల్ బర్ఫీ చేసినప్పుడు ఒక కమెంట్ వచ్చింది, బ్రెడ్ కస్టర్డ్ చేయమని. సో ఇవాల్టి మన రెసిపీ బ్రెడ్ కస్టర్డ్. ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక రెసిపీ కోసం బ్రెడ్ని 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆ పీసెస్ని దీంట్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో వాటర్ అండ్ 1 కప్ షుగర్ వేసి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ రెడీ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పీసెస్ని తీసి దీంట్లో వేసుకోవాలి. కాసేపటికల్లా ఇవి షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. తర్వాత మనం దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో 3 కప్స్ వరకు మిల్క్ తీసుకొని బాగా మరగనివ్వాలి. సపరేట్గా ఒక హాఫ్ కప్ మిల్క్ తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ కస్టర్డ్ వేసుకొని బాగా కలుపుకోవాలి, ఇలా లంప్స్ లేకుండా. తర్వాత బాగా కాచిన పాలలో ఒక 4 to 5 table spoon వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా పాలు బాగా మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్న కస్టర్డ్ని తీసి దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. పాల యొక్క కలర్ చేంజ్ అయ్యి ఇంకా పాలు కొంచెం దగ్గర పడేంత వరకు మనం దీన్ని బాగా మరగనివ్వాలి. ఇలా కస్టర్డ్ రెడీ అయిపోయాక మనం తీసుకున్న పీసెస్ మీద ఇలా వేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన నట్స్తో గార్నిష్ చేసుకొని మీ స్నాక్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదండి ఇవాల్టి రెసిపీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.